హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Vennela Dairy farms. ఈ వీడియో వచ్చేసి సీజనల్ పంటకి మన నాకు తెలిసి సీజనల్ పంటలు అంటే ఎక్కువగా నాకు ఆంధ్రప్రదేశ్లో Guntur district, Bapatla district, Prakasam district ఈ మూడు జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటిలో మాత్రమే ఈ సీజనల్ పంటలు వేస్తారని నాకు ఉన్న నాలెడ్జ్ ప్రకారం నేను చెప్తున్నాను. అయితే ఈ సీజనల్ పంటలకు గాను మాకు కృష్ణా వాగు వస్తుంది. ఆ కృష్ణా వాగు నుంచి వాటరు ఇలాంటి పంప్ షెడ్స్ ఉంటాయి. ఈ పంప్ షెడ్స్ నుంచి మన పంటకి కొడతారు. అదిగో అక్కడ కనిపిస్తున్నాయి కదా వాటరు, అవి పంప్ షెడ్ ద్వారా అటు కొడుతున్న వాటరు. అయితే ఈ పంప్ షెడ్కి వాటర్ కొట్టే స్టార్టింగ్లో, ఎండింగ్లో ఇక పది రోజులు పదిహేను రోజుల్లో నీళ్ళు ఆపేస్తారు అనంగా రైతులందరూ అక్కడ పంట పొలాల్లో వేసే రైతులందరూ కలిసి మన ఈ పంప్ షెడ్కి ఆ పొలానికి మొత్తానికి కలిపి ఒక ప్రెసిడెంట్ అని ఆయన ఉంటాడు పంటలకు వాటికి సపరేట్గా. ఆ ప్రెసిడెంట్తో కలిసి ఇట్లా ఈ అందరు కలిసి ఇలా కొంచెం భోజనాలు అనేది పెట్టుకుంటారు. వచ్చేసి వైట్ రైసు, ఇట్లా చికెన్ కర్రీ, చికెన్ షేర్వా, ఈ మూడు పెట్టుకుంటారు. అంటే ఆపేస్తున్నాం అనే శుభం పలకాలనే, ఈ పంటలు అన్నీ బాగా పండాలని శుభం పలుకుతూ ఇలా పెట్టుకుంటారు ఇక భోజనాలు. చూడొచ్చు ఇక్కడ మా మామయ్యలు బాబాయిలు అవ్వచ్చు, మామయ్యలు అవ్వచ్చు, పెదనాన్నలు అవ్వచ్చు, పి తాతయ్యలు అవ్వచ్చు, అందరూ అందరూ ఉంటారు. అందరినీ మన అనుకొని కలుపుకుంటూ వెళ్ళిపోతారు. అది పల్లెటూరులో ఉన్న ఇది అది. అయితే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ పొలాలు వేసుకునే ఉండే రైతులే అందరూ. అక్కడ ఆ ఇంజిన్ పారే నీళ్ళు తీసుకునే పంట పొలాలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చి ఇట్లా ఈ జరిగే ఈ కార్యక్రమాన్ని అందరూ ప్రశాంతంగా అందరూ కలిసి కూర్చొని తిని సంతోషంగా ఉండాలి, మన పంటలు బాగా పండాలని చేసుకుంటారు. ఇదిగో ఈ పంప్ షెడ్ కనిపిస్తుంది కదా, ఈ పంప్ షెడ్ ద్వారానే నీళ్లు అట్లు బయటకు వదులుతారు. అయితే ఈ ఈ సీజనల్ పంటలు ఏవైతే ఉంటాయో ఈ వరికి సంబంధించి బయట మార్కెట్లో రకరకాల వరి విత్తనాలు దొరుకుతూ ఉంటాయి. అయితే మాకు మా ఊర్లో కొంతమంది పెద్ద మనుషులు, అంటే ఈ ప్రెసిడెంట్కి కింద కొంతమంది పెద్ద మనుషులు ఉంటారు, ఒక పది మంది. వాళ్ళందరూ కలిసి కూర్చొని ఒక మీటింగ్ వేసుకొని ఆ మీటింగ్లో ఒకే రకం విత్తనాలు తీసుకొని వస్తారు. అంటే మా పల్లె ఊరు మొత్తం కలిసి ఒకే విత్తనాలు పండిస్తారు. అంటే రకరకాల విత్తనాలు అంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడు తినేది సపరేట్గా పండించుకుంటారు, ఇలా అమ్మే వాటిని సపరేట్గా పండించుకుంటారు. కొన్ని కొన్ని విత్తనాలు ఉంటాయి. అయితే తినటానికి సపరేట్గా పండించుకుంటారు. సపరేట్గా అంటే ఆ పంటతో కలిపే, అంటే విత్తనం వేరేగా పండిస్తారు. దాన్ని ఇట్లా స్టాక్ చేసుకొని మనకి మళ్ళీ నెక్స్ట్ పంటలు వచ్చేదాకా వాటిని స్టాక్ చేసుకొని వాటినే మరకబోపించుకొని వాటినే తింటారు. అది ఇక్కడ ఈ అమ్ముకునే విధంగా ఒడ్డు అమ్ముకునేవి అమ్ముకునే విధంగానే పోతాయి. ఇక్కడ మెయిన్ పర్పస్ వచ్చేసరికి మనకి గడ్డి, మన మాకు మా ప్రత్యేకంగా మాకు ఒక మేము ఒక పది ఎకరాలు వేసుకుంటాము మా కానీ అయితే మాకు ఒక గడ్డి కోసం మేము ఎక్కువ కింద గోపించుకొని గడ్డిని సపరేట్ చేసుకుంటాం. మేము మా బాబాయ్ వాళ్ళు ఇలా చాలా వాటికి అందరికీ ఉంటాయి మన బఫెలోస్. వాటి కోసం గడ్డిని సపరేట్గా తీపించుకొని చేసుకుంటారు. అది ఇట్లా పల్లెటూరులో ఉండే వా కల్చర్ ఇలా ఉంటుంది. మన సీజనల్ పంటలకి ఈ పంపు షెడ్ దగ్గర స్టార్టింగ్లో ఇంజిన్ సాగించిన టూ త్రీ డేస్కి పొంగళ్ళు పెట్టుకొని ఇట్లా చికెన్ అట్లా వండుకొని సర్వ్ చేసుకుంటారు అందరూ. మళ్ళీ ఇంజిన్ ఎండ్ అయ్యేటప్పుడు మళ్ళీ ఒకసారి పెట్టుకుంటారు. ఇట్లా జరుగుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మేము కొంచెం ఘనంగా చేసుకుంటారు అందరు కలిసి. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో ఇట్లా ఈ వరి కోసిన తర్వాత వాటిని బ్యాగ్స్కి నింపుకొని వాటిని ఎలా బయటికి తీసుకొని వస్తారు, ఆ తర్వాత మనకి గడ్డి ఎలా దోలుకుంటారు, తర్వాత మన బఫెలోస్కి మేత ఎలా పెట్టుకుంటారు ఆ కోసిన వరిలోనే అనే దాని గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. అప్పటి వాటికి Vennela Dairy farms పేజ్ని ఫాలో చేయండి.